దేవుడు ఎరుకోని ఇస్రాయేలీంగా ఇవ్వాలనుకున్నాడు దాన్ని ఆక్రమించకుండా శత్రువైన సాతాను వాడు ప్రాకారాలు కట్టి మొత్తం తలుపులేసేసాడు ఇస్రాయలీలు ఏం చేశారంటే ఆరు రోజుల పాటు మౌనంగా ప్రాకారాల చుట్టూతో తిరిగారు మౌనంగా ఉన్నంత కాలం ఏమీ కాల ఏడవ రోజు ఆర్భాటముతో కేకలు వేయటం ప్రారంభించారు ఆర్భాటముతో కేకలు వేయగా ప్రాకారములు కూలేను ఎందుకో తెలుసా వారి కేకలు విని రక్షకుడు ఆ స్థలంలో తన పాదాన్ని మోపాడు దైవ జనమా చూడండి అనుభవించాల్సిన ఎరుకో లాంటి ఆశీర్వాదం అనుభవించకుండా నీ పిల్లలకు దక్కాల్సిన ఉద్యోగం వాళ్ళకి దక్కకుండా నీకు రావాల్సిన ప్రమోషన్ నీకు రాకుండా సాతాను ఏ ప్రాకారాలు కట్టాడో నాకు తెలియదు కానీ ఒక మాట సాతాను గాడు వాడు ప్రాకారాలు కడితే దైవ సన్నిధిలో మీరు నేను ఆర్భాటముతో ఆయన సన్నిధిలో ప్రార్థన చేయాలి గాని సాతానుగాడు కట్టిన ప్రతి ప్రాకారాన్ని నీ ప్రార్థన ద్వారా దేవుడు కూల్ చేస్తాడు